యోబు గ్రంథము 6వ అధ్యాయం, యోబు గ్రంథము 6వ అధ్యాయము 8వ వాక్యాన్ని ఈ ఉదయకాలంలో మనం ధ్యానిద్దాం. ఆహా, నా విన్నపము నాకు నెరవేర్చబడును గాక, నేను కోరు దానిని దేవుడు నెరవేర్చును గాక. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి యోబు భక్తుడు తన విశ్వాసాన్ని ఈ మాటల ద్వారా తెలియజేస్తున్నాడు. మరి తన జీవితంలో ఎదుర్కొంటున్న శ్రమను, తన శరీరంలో ఉన్న వ్యాధి, మరి తన యొక్క బిడ్డలందరూ మరణించిన పరిస్థితి, సమస్తమును కోల్పోయిన పరిస్థితిలో ఆయన విశ్వాసంతో చెప్తున్నాడు, ఆహా, నా విన్నపం నాకు నెరవేర్చబడునుగాక. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేను కోరు దానిని దేవుడు నాకు నెరవేరుస్తాడు. నిశ్చయంగా మన ప్రార్థనలు కూడా ఆ విధమైనటువంటి విశ్వాసంతో కూడిన ప్రార్థనగా ఉండాలని ప్రభువు కోరుతున్నాడు. మన జీవితంలో ఎదుర్కొనే ప్రతి శ్రమ కూడా ప్రభువు యొద్దకు నడిపించే విధంగా మనం మార్చుకోవాలి. మన శ్రమలు మన విశ్వాసాన్ని బలపరిచే విధంగా ఉండాలి. హల్లెలూయా. శ్రమల ద్వారా మన యొక్క విశ్వాసాన్ని దేవుడు పెంచువాడై ఉన్నాడు. కనుక మన జీవితంలో ఏ పరిస్థితిలో ఉన్నా కూడా మనకు ప్రార్థన ఎప్పుడు తోడై ఉండాలి. మన ప్రార్థన దేవుడు వింటాడని, నా ప్రార్థన దేవుడు నిశ్చయముగా ఆలకించి జవాబిస్తాడని మనం మర్చిపోకూడదు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కీర్తనల గ్రంథము 5వ కీర్తన 3వ వచనంలో మనం చదివితే, కీర్తన 5:3, దావీదు భక్తుడు ఇక్కడ చెప్తాడు, యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచి ఉండును. హల్లెలూయా. ఉదయకాలములో దేవుని బిడ్డలు చేయాల్సిన పని ఏంటి అంటే, నీ ప్రార్థన సిద్ధం చేసుకోవాలంట. హల్లెలూయా. మనం అన్నీ సిద్ధపరచుకుంటుంటాం. ఈరోజు ఈ సమస్యను నేను ఎట్ట ఎదుర్కోవాలి, ఈ పరిస్థితిలో నేను ఏం చేయాలి, ఏ విధంగా నేను నడుచుకుంటే ఈ పరిస్థితులు మారుతాయి అంటూ మనం ఎన్నో ఆలోచించి, ఎన్నో ఉదయం నిద్రలేసినప్పటి నుంచి అదే ఆలోచనలో మనం ఉంటాం.
మరి దావీదు భక్తుడు తన జీవితంలో సమస్యలు లేవా? ఆయన చుట్టూ శత్రువులు చుట్టుకొని ఉన్నారంట. మరి సమస్యలన్నీ ఆయన చుట్టూ ఉన్నా కూడా ఆయన ఏం చెప్తున్నాడంటే, ఉదయకాలమున నేను ఏం చేస్తానంటే ప్రార్థన సిద్ధం చేసుకుంటాను. హల్లెలూయా. మనం ఉదయాన్నే ఏం సిద్ధం చేసుకుంటున్నాం? ఏ విధంగా ఒక దినాన్ని మనం ప్రారంభిస్తున్నాం? ఒక దినాన్ని నువ్వు దేవునితో ప్రారంభించినప్పుడు, దేవునితో నీ ప్రార్థన సహవాసాన్ని పటిష్టం చేసుకున్నప్పుడు, దేవుని మీద ఉన్న ఆ విశ్వాసం ఉంది చూసారా? ఆ విశ్వాసం ఏం చేస్తుందంటే, ఆహా, నా విన్నపాన్ని దేవుడు నెరవేర్చబోతున్నాడు, నేను కోరుకున్న దాన్ని దేవుడు నాకు అనుగ్రహిస్తాడని యోబు చెప్పినట్లు మనం విశ్వాసంతో చెప్తాం. హల్లెలూయా. ప్రతిరోజు నీవు నీ ప్రార్థనను సిద్ధపరచుకోవాలి. దేనికి నేను ప్రభు సన్నిధిలో కూర్చోవాలి, ఏ విధంగా నేను ప్రార్థన చేయాలి? కొంతమంది ప్రార్థనలు ఎలా ఉంటాయంటే కనీసము పళ్ళు తోముకోకుండా ప్రార్థన చేస్తుంటారు. ఎంత ఎవరినైనా నువ్వు ఒక అఫీషియల్ని కలిసేటప్పుడు పళ్ళు తోముకోకుండా సిద్ధపడకుండా పోయి కలుస్తావా? దేవుని సన్నిధిలో కనీసం ముఖం కడక్క, పళ్ళు తోమక, సిద్ధపాటు లేక మూర్ఖుల వలె ఉదయకాల ప్రార్థన చేస్తుంటారు. ఎంత అసహ్యం! మన దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధ స్థలములలో నివసించేవాడు. నిద్ర లేచి చక్కగా సిద్ధపడి ప్రభుపాద సన్నిధిలో కూర్చోవాలి. సృష్టికర్త అయిన దేవునితో నేను మాట్లాడబోతున్నాను అని భయభక్తితో ఆయన సన్నిధిలో నువ్వు మోకరిల్లాలి. అటు సిద్ధపాటుతో దేవుని యొద్దకు నేను వస్తున్నాను అని ఎదురు చూపుతో నువ్వు ప్రభు సన్నిధిలో మోకరిల్లుతున్నావా? దావీదు సిద్ధపడుతున్నాడంట. ఉదయం నిద్రలేయంగానే మొట్టమొదట నేను చేసే పని ఏంటి? నా ప్రార్థనను సిద్ధపరచుకొని నేను దేవుని సన్నిధిలో మోకరిల్లుతాను. హల్లెలూయా. ఎందుకంటే దేవుని వాక్యం చెప్తుంది, సామెతల గ్రంథము 5వ అధ్యాయం 15వ అధ్యాయం, సామెతలు 15:8వ వాక్యము మనం చదువుదాం. అక్కడ వాక్యం చెప్తుంది, భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరమంట. బుద్ధి లేకుండా, భయము భక్తి లేకుండా చేసే ప్రార్థన దేవునికి హేయమైనది, అసహ్యమైనది. హేయమంటే ఏంటి? అసహ్యం, ఇష్టం లేనిది.
చాలా మంది ఇష్టం లేని ప్రార్థనలు చేస్తారు. వాళ్ళకే ఇష్టం లేదు ప్రార్థించడం, ఏదో మొక్కుబడి ప్రార్థన చెయ్యాలి కాబట్టి ప్రార్థన. దేవుడు అంటున్నాడు, అట్టి భక్తిహీనతతో చేసే ప్రార్థన నాకు అసలు ఇష్టం లేదు అంటున్నాడు దేవుడు. కానీ దేవుడు అంటున్నాడు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందం వేస్తుందంట. ఆనందం. యథార్థంగా నువ్వు సిద్ధపడి నీవు పరిశుద్ధంగా జీవిస్తూ, యథార్థవంతులంటే ఏంటి? దేవుని వాక్యానుసారంగా దేవుని యందు భయము భక్తి కలిగి దేవునికి లోబడి జీవించటే యథార్థత. అంటే యథార్థంగా జీవిస్తూ మరి ఎప్పుడైతే ప్రభు సన్నిధిలో నువ్వు చక్కగా సిద్ధపడి ఉదయకాలంలో ప్రభు సన్నిధికి చేస్తావో అట్టి వాని యొక్క ప్రార్థన వినడానికి దేవుడు ఆనందంగా వచ్చేస్తాడట. ఆనందంగా వచ్చేసి, ఇదిగో నా బిడ్డ యథార్థతతో జీవిస్తుంది, నా బిడ్డ యథార్థత కలిగిన వాడు, ఇదిగో అతని ప్రార్థన నేను ఆలకించాలి, అతని ప్రార్థనకు నేను జవాబు ఇవ్వడానికి నేను సిద్ధపడాలి అంటూ ప్రభువు ఏం చేస్తాడు? వెంటనే వారి ప్రార్థన ఆలకించడానికి వారి యొద్దకు ఆయనే చేరుకుంటాడంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఈ దినమున మనము యథార్థవంతులుగా ప్రార్థిస్తున్నామా? యథార్థత కలిగిన ప్రార్థన మన జీవితాల్లో ఉంటుందా? చాలా మంది ఉదయకాలంలో ప్రార్థన చేయడానికి సిద్ధపాటు ఉండదు. దేవుని వాక్యంలో మనం గమనిస్తే ఒక వ్యక్తి నిద్రపోతా అని పిలువబడ్డాడంట. యోనా గ్రంథంలోకి మనం వెళ్తే యోనా 1వ అధ్యాయము మరి 5, 6 వచనాలు మనం చదివితే అక్కడ ఏం జరుగుతుందంటే, దేవుని చిత్తానికి విరోధముగా యోనా, మరి దేవుని ప్రవక్త అయిన యోనా మరి ప్రయాణం చేస్తున్నాడు. ఆయన నినివేకి వెళ్ళి సువార్త ప్రకటించు, నా ఉగ్రత గురించి తెలియపరచు అన్నప్పుడు అతను తర్షీష్ అనే ప్రాంతానికి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే అక్కడ భయంకరమైన తుఫాను వస్తుంది, పెద్ద సమస్య వచ్చేసింది. అప్పుడు అందరూ ఏం చేస్తున్నారంట, వాక్యం చెప్తుంది ఇక్కడ 5, 6 వచనాల్లో, కాబట్టి నావికులు భయపడి ప్రతి వాడును తన తన దేవతను ప్రార్థించి ఓడ చులకన చేయుటకై అందులోని సరుకులను సముద్రంలో పారవేసిరి. అప్పటికి యోన ఓడ దిగవ భాగమునకు పోయి పడుకొని గాఢ నిద్రపోయి ఉండెను. అప్పుడు ఓడ నాయకుడు అతని యొద్దకు వచ్చి, ఓయి నిద్రపోతా, నీకేం వచ్చింది? లేచి నీ దేవునికి ప్రార్థన చేయి, మనము చావకుండా ఆ దేవుడు మన యందు కనికరించునేమో అన్నాడంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రతివాడు ప్రతి అన్యుడు ఏం చేస్తున్నాడు? లేచి ప్రార్థన చేసుకుంటున్నాడు. నిజ దేవుణ్ణి ఎరగని వాళ్ళు తమ తమ దేవతలకు ప్రార్థన చేసుకుంటున్నారట. వాళ్ళు ఎవరైనా వచ్చి రక్షిస్తారో, వీళ్ళు ఎవరైనా తప్పిస్తారేమో అని చెప్పి ప్రతి అన్యుడు ఉదయకాలమున లేస్తున్నాడు. వీళ్ళు కూడా ఆ యొక్క సమస్యలో ఇరుక్కున్నప్పుడు, ఆ భయంకరమైన గాలి తుఫానులో ఓడ బద్దలవుతున్నటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ ప్రార్థన చేస్తుంటే దేవుని బిడ్డ ఏం చేస్తున్నాడు? గాఢ నిద్రలో, గాఢ నిద్ర. ఆ నిద్రలోంచి లేలేకపోతున్నాడు, ఆ నిద్రలోంచి బయటికి రాలేకపోతున్నాడు. చాలా మంది దేవుని బిడ్డలు గాఢ నిద్ర, ఉదయకాలంలో లేచి మరి ప్రభు సన్నిధిలో కనిపెట్టే అనుభవం లేనంత గాఢమైన నిద్ర. అన్యులను చూడండి, ఉదయం 5 గంటలకు పరిగిస్తుంటారు. మన బిడ్డల్ని చూస్తుంటే వారు సిద్ధపాటు ఉండదు, దేవుని యొద్దకు రారు. ఈయన కూడా గాఢ నిద్రలో ఉన్నాడంట. మరి దైవజనుడైనటువంటి యోనా గాఢ నిద్రలో ఉంటే ఆఖరికి ఒక అన్యుడు వచ్చి చెప్తున్నాడు, ఒరేయ్ నిద్రపోతా, ఎంతకాలం నిద్రపోతావు? సమస్య చుట్టుకొని ఉన్నా, సమస్యలో నువ్వు ఇరుక్కుపోయి ఉన్నా ఇంకా నువ్వు ప్రార్థన చేయవా? నీ జీవితంలో సమస్యలు వస్తున్నాయి, సమస్య మీద సమస్య వస్తుంది, అయినా నీకు ప్రార్థన చేయడం రాదా? చాలా మంది నిద్రపోతులు అయిపోతున్నారు. కారణాలు ఏదైనా ఉండొచ్చు. ఉదయకాలము ప్రభువుతో మనం మాట్లాడే సమయం, ఉదయకాలం ప్రభు సన్నిధికి మనం చేరుకోవాల్సిన సమయం, ప్రభువు నీ ప్రార్థన ఆలకించడానికి ఎదురు చూసే సమయం అది. హల్లెలూయా. మరి ఉదయకాలంలో నువ్వు ప్రభు సన్నిధిలో మరి ప్రార్థించలేనప్పుడు, మోకరిల్లలేనప్పుడు మన సమస్యలు ఎక్కడ తీరుతాయి? మన పరిస్థితులు ఎక్కడ మారుతాయి? దేవుడు మనం చూసి ఏమంటాడు? నిద్రపోతా అని పేరు పెడతాడు. ఒరే నిద్రపోతా, ఎంతకాలం నిద్రపోతుంటావు? గాఢ నిద్రాత్మ బట్టి లేచి ప్రభు సన్నిధిలో మోకరిల్లకుండా, సిద్ధపాటు లేకుండా, మరి పళ్ళు కూడా తోముకోకుండా ఏదో ఒక మొక్కుబడి ప్రార్థన చేసుకుంటా ఉంటే దేవుడు మన ప్రార్థనలకు ఏం జవాబులు ఇస్తాడు? సృష్టికర్త అయిన ప్రభువుని కలుసుకుంటున్నాననే భయం నీలో ఉండాలి. సృష్టికర్త అయిన దేవునితో నేను మాట్లాడడానికి వస్తున్నానని భయభక్తులతో ఆయన సన్నిధిలో ఉదయకాలంలో మోకరిల్లాలి. ఏమి నీ పక్కింటి వ్యక్తితో మాట్లాడుతున్నావా, లేకపోతే నీ స్నేహితుడు ఫోన్ చేస్తున్నావు ఉదయం లేచి? దేవునితో మాట్లాడే క్రమం ఎలా ఉండాలి?
అదే దేవుని యందు భయం అనేది. దైవ భయం కలిగి ఉండాలి మనం. దేవుడు అంటే ఒక గౌరవం ఇవ్వాలి. దేవునికి మనం లోబడి జీవించాలి. దేవుడు అంటే నీ పనివాడు కాదు. ఇష్ట ప్రకారంగా ప్రార్థించడానికి, ఇష్ట ప్రకారంగా మనం అనుకున్న సమయంలో నేను లేస్తాను, అప్పుడు నేను ప్రార్థన చేసుకుంటాను. ఎప్పటికీ మన పరిస్థితులు మారవు. అప్పుడు నీ దేవుణ్ణి కలుసుకోవాల్సిన సమయాన్ని కలుసుకోవాలి. ప్రార్థించాల్సిన ఉదయకాల సమయంలో నువ్వు ప్రార్థించాలి. లేకపోతే లోకం నీకు పెట్టే పేరు నిద్రపోతూ. నువ్వు నిద్ర లేకుండా అట్లాగే నిద్రలోనే అన్నీ కోల్పోవడమే, నిద్రలోనే ఉండిపోతావు. యోనా పరిస్థితి నిద్రపోతా, ఒక ప్రవక్తకు నిద్రపోతూ అనే పేరు పెట్టారంట. ఆఖరికి అతను లేచిని తన ఈ సమస్య అంతటికి కారణము నేనే, ప్రార్థన చేయకుండా దేవుని భయం లేకుండా నేను జీవిస్తున్న జీవితాన్ని బట్టి ఈ సమస్య అంతా నా జీవితంలో వచ్చేసింది. నేను సమస్యలో ఉండడం కాక నాతో పాటి ప్రయాణం చేస్తున్న ఓడలో వాళ్ళందరికీ సమస్య వచ్చేసింది. చాలా మంది అయితే వాళ్ళు దేవుడితో సరిగా ఉండక వారు మట్టుకే కాకుండా వారి కుటుంబానికి కూడా సమస్య అయిపోయి ఉంటారు. వారితో ఉన్నవారు కూడా సమస్యలో పడిపోయి ఉంటారు. వాళ్ళందరికీ కూడా సమస్యనే వీళ్ళు. ఎందుకంటే వీళ్ళకి దేవుని భయం లేదు, దేవునికి లోబడరు. ఉదయకాల ప్రార్థనలు ఉండవు, దేవుని భయం ఉండదు. కాబట్టి వీరి జీవితము వారికి మట్టుకే కాకుండా వారి కుటుంబం అంతటికి ప్రాణ భయం. ఇక్కడ యోనా ప్రార్థన లేని జీవితము ఓడ బద్దలైపోయి అందరూ మునిగిపోయే పరిస్థితి. చీటీలు వేస్తే ఎవరి పేరు మీద వచ్చిందంట? యోనా పేరు మీద వచ్చింది. ఇతడే ప్రార్థన చేయని వ్యక్తి, ఇతడే దేవుని భయం లేని వ్యక్తి. కాబట్టి ఇతని వల్ల ఓడకే సమస్య వచ్చేసింది. ఎంతమంది క్రైస్తవులు ఈ విధంగా ప్రార్థన లేకుండా, దైవ భయం లేకుండా జీవించడం వల్ల వారికి సమస్య కాకుండా వారు ఇతరులకి సమస్యగా. దేవుడు మనల్ని సృష్టించింది మనము దీవించబడి ఇతరులకు ఆశీర్వాదంగా ఉండాలని. కానీ అది అనేక మంది వారి జీవితాల్లో సరైన క్రమము, దైవ భయం లేకుండా వీరు శాపగ్రస్తులుగా, ఆశీర్వాదం లేకుండా, విడుదలలు పొందుకోకుండా వీరు ఇతరులకి ఇబ్బందికరంగా, సమస్యాత్మకంగా మారిపోతుంటారు. నిద్రపోతులు అనే పేరు పొందుకుంటారు.
ఒక క్రమము, ప్రభువుని కలుసుకునే సమయాన్ని, ప్రభువు యొద్దకు చేరుకునే సమయం మన జీవితంలో ఉండాలి. యోనా ఎప్పుడైతే ఈ సమస్య అంతటికి నేనే కారణం అని చెప్పాడో అతను చెప్తున్నాడు, మీరందరూ ఈ సమస్య నుంచి బయటికి రావాలంటే నన్నేం చేయాలి? నన్ను సముద్రంలో పడేయండి. నన్ను పడేస్తే అన్ని సమస్యలు తీరిపోతాయి. హల్లెలూయా. ఎస్, సమస్యకు కారణం నేనే అతను తెలిసిపోయింది. మన జీవితాల్లో మనం ఎన్ని గంటలకు లేచి ప్రార్థన చేస్తున్నాం? నీవు ప్రభువుని కలుసుకునే సమయం ఎప్పుడు? కొంతమందికి ప్రభువుని ఎప్పుడైనా ప్రార్థన చేస్తుంటాను బ్రదర్, ఎప్పుడైనా బ్రదర్, అన్ని సమయాల్లో పాస్టర్ గారు నా ప్రార్థన చేస్తుంటారు. అట్లా వాళ్ళు అసలు ప్రార్థనే చేయరు. అది పచ్చి అబద్ధం. ఎప్పుడు నేను ప్రార్థన చేస్తుంటాను, ఎప్పుడు నేను ప్రభువుని కలుసుకుంటున్నాను, పచ్చి అబద్ధాలు చెప్తున్నారు. నీకు ఒక సమయం అనేది ఉండాలి, ప్రభువుని కలుసుకునే సమయం. అప్పుడు నువ్వు సిద్ధపడి ఎదురు చూసే సమయంగా ఆ సమయం ఉండాలి. ఆ విధంగా నువ్వు ప్రార్థన చేయడం లేదంటే, నేను ఎప్పుడు ప్రార్థన చేస్తున్నానంటే నీ జీవితంలో ఉండే పరిస్థితులు బట్టి అర్థమైపోద్ది. ఎప్పుడు ప్రార్థన చేసే వాళ్ళ జీవితాల్లో సమస్యలు ఉండవు అసలుకి. సమస్యలు ఉన్న వాటిని అన్నింటిని జయించి ముందుకెళ్ళిపోతూ ప్రభువును ఆనందిస్తుంటారు, ప్రభు సన్నిధిలో పరిగెడుతుంటారు, ప్రభు కార్యాలు ముందు నిలబడి ఉంటారు అటువంటి వాళ్ళు. అవేం లేకుండా ఎప్పుడు ప్రార్థన, ఎప్పుడు నేను సిద్ధం అనే మాటలు చెప్పినప్పుడు ప్రభువు బాధపడతాడు. అరే, భక్తిహీనులుగా ఉంటూ వారి ప్రార్థన నాకు హేయంగా ఉంటూ ఉంటే నేను ఎప్పుడు ప్రార్థన చేస్తున్నాను, ఎవరికి ప్రార్థన చేస్తున్నానో వాళ్ళకే తెలవాలి. దేవుని జ్ఞానం కలిగిన వాళ్ళు ఉదయకాలంలో సిద్ధపడతారు. నా ప్రార్థన వినే దేవుడు, నాకు జవాబిచ్చే దేవుడు అంటూ యోబు ఏ విధంగా ప్రభువుని స్తుతిస్తూ ప్రార్థన చేయడానికి కూర్చుంటున్నాడో, దావీదు ఉదయకాలంలో లేచి ప్రార్థిస్తున్నాడో అటు సిద్ధపాటు ఉంటుంది వాళ్ళు. హల్లెలూయా. ఇక్కడ యోనా కూడా ఏమైంది? నన్ను పడేసేయండి నీటిలో అన్నప్పుడు, ఆయన నీటిలో పడివేసినప్పుడు దేవుడు ఏం చేశాడంట? ఆ యోనాను మింగడానికి ఒక పెద్ద మత్స్యాన్ని, ఒక చేపను పెడుతున్నాడు, పెద్ద చేపను. అది వచ్చి దాన్ని ఆయనను మింగివేసిన తర్వాత 3 దినములు ఆయన చేప కడుపులో ఉన్నాడంట. ఏం చేయడానికి తెలిసిన? 2వ అధ్యాయం 1వ వచనం చెప్తుంది, ఆ మత్స్యము కడుపులో ఉండి యోనా యెహోవాకు ప్రార్థన చేస్తున్నాడంట. హల్లెలూయా. ప్రార్థనే చేయనప్పుడు ఏమో తెలిసిన, చేప కడుపులో ఇరుక్కోపోయిన తర్వాత 3 దినాలు ప్రార్థన చేసుకుంటూ ఉంటాం.
3 దినాలు ఇంకేం లేదు, తినడానికి ఏం లేదు, తాగడానికి ఏం లేదు. ఉపవాస ప్రార్థన. ఎక్కడ? చేప కడుపులో 3 దినాలు ఉపవాసం. ప్రార్థన చేసుకోండి అమ్మా, అయ్యా ప్రార్థన చేయండి, ప్రభు యొద్దకు రండి, ప్రభు యొక్క కార్యక్రమాల్లో ఆసక్తిగా పాల్గొనండి అన్నప్పుడు రాను, పాల్గొనరు. దేవుని మీద ఆసక్తి లేదు, దేవుని వాక్యానుసారంగా జీవించడానికి ఇష్టం లేదు. ఒక దినం చేప కడుపులో దూరిన తర్వాత 3 దినాల ఉపవాస ప్రార్థనలో దేవుడు పెడతాడు. యోనా కూడా 3 దినాలు ఏం చేశాడంట? ఇంకేం లేదు, ఆ కంపు కొట్టే చేప కడుపులో ప్రార్థన. ఆ చేప కడుపు ఎంత బాగుంటుంది, చేపే వాసన కొడుతుంది. ఇంక చేప కడుపు, ఆ కడుపు లోపల ఆ భయంకరమైన పరిస్థితుల్లో ఆయన ప్రార్థన చేసుకుంటున్నాడు. హల్లెలూయా. ఎందుకు ఆ పరిస్థితి రావాలి? ఎందుకు ఆ చేప కడుపులో చేరి ప్రార్థన చేసుకోవాలి? చక్కగా నువ్వు ప్రభు పాద సన్నిధిలోకి చేరుకొని అనుదినం క్రమమైన రీతిలో ప్రార్థన చేస్తుంటే ఆ పరిస్థితులు వస్తాయా? చాలామంది కోరుకుంటారు, ఇటువంటి పరిస్థితుల్లో నేను వెళ్ళేంత వరకు నేను ఒక నిద్రపోతుగా, దైవ భయం లేకుండా, ఒక క్రమం లేకుండా, క్రమంగా సమయం మందిరానికి రారు, క్రమంగా ప్రార్థనల్లో పాల్గొనరు, క్రమంగా కార్యక్రమాల్లో దేంట్లో కూడా వాళ్ళు ముందు నిలబడరు. మన సంఘమే కాదు, ప్రతి సంఘం గురించి చెప్తున్నా నేను. ప్రతి సంఘ విశ్వాసులు, ఈవెన్ దైవ సేవకులు, యోనా దైవజనుడు, క్రమం లేదు. పరిస్థితి ఏమైంది? నిద్రపోతులా ఉన్నందువల్ల చేప కడుపులో 3 దినాల ఉపవాస ప్రార్థన చేయాల్సి వచ్చింది. 3 దినాల ఉపవాస ప్రార్థన. హల్లెలూయా. జాగ్రత్త. దేవుడు మనకు ఆశీర్వాదం కాకుండా మనకు ఇబ్బందిని కలగజేసినప్పుడు వచ్చే కీడు చాలా భయంకరంగా ఉంటుంది. అంత కఠినమైన పరిస్థితుల్లోకి వెళ్ళేంత దాకా నేను మేల్కోను, నేను ప్రభు కార్యక్రమాలంటే ఎప్పుడు కూడా సిద్ధపాటులో ఉండను అనే విధంగా మనం ఉంటే దేవుడు ఒక దినం దానికి లెక్కడుగుతాడు. కాబట్టి ఈ యోనా కూడా పరిస్థితి ఏమైంది? ఆఖరికి చేప కడుపులో ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ మత్స్యానికి ఆజ్ఞ ఇచ్చాడంట. 2వ అధ్యాయం 10వ వచనం, అంతలో యెహోవా మత్స్యమునకు ఆజ్ఞగా అది యోనాను నేల మీద కక్కివేసెను. ఆఖరికి 3 దినాల ప్రార్థన తరువాత, ఇంతకాలం అయితే ప్రార్థన చేయడం లే, 3 దినాల ప్రార్థన, ఉపవాస ప్రార్థన తర్వాత చేప ఆఖరికి దేవుడు చెప్పిన తర్వాత కక్కేస్తుంది. హల్లెలూయా. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. ఆ ప్రార్థన కూడా తెగిపోయింటే పరిస్థితి ఏమైపోయింటుందో.
కాబట్టి నీ జీవితంలో సమస్యలన్నిటికీ జవాబు ఎక్కడుందంటే ఉదయకాలంలో లేచి ప్రార్థన చేయి. ఏమేమో చేయడం కాదు. చాలా చాలా మందికి కష్టమైనటువంటి పని, మిగతా పనులన్నీ చేయగలరు, ఎంతో కష్టమైన పనులు చేయగలరు. కానీ ప్రార్థన దగ్గరకు వస్తే ఆహా, ఉదయకాలం లేచి మోకరిల్లు అంటే ఆహా రాదు, ప్రార్థన చేయలేం. దానికి అసలు సమయం ఉండదు. దేవుడు అంటే గౌరవం లే, మర్యాద, భయం లే. ఆ విధంగా మనం జీవిస్తున్నప్పుడు దేవుడు మరి ప్రతిదానికి లెక్క అడుగుతాడు. ఒక క్రమముతో దేవుని బిడ్డలు మనం జీవించాలి. అందుకే యథార్థవంతులు ప్రార్థన చేస్తే దేవుడు ఇష్టపడతాడు. హల్లెలూయా. యథార్థత అంటే ఏంటి? క్రమముగా జీవించడం. క్రమముగా నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అక్కడ ఒక క్రమంగా ఉండాలి. ఏ మందిరానికి వెళ్తున్నావు అక్కడ క్రమంగా ఉండాలి. ఏ దైవజనుని నీ కొరకు దేవుడు సిద్ధపరిచారో ఆయన ద్వారా మాట్లాడే మాటలకు నువ్వు లోబడాలి. హల్లెలూయా. దేవుడు నీతో ప్రార్థిస్తున్నప్పుడు, నువ్వు వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు, దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు లోబడాలి. దేవుడు మనకి ఎంత చెప్పినా విన్నప్పుడు చేప కడుపులు మన కొరకు సిద్ధంగా ఉంటాయి. అప్పుడు ఆ సమస్యలో ఏం చేస్తాము? ఇంకా మనం ఏం పనులు చేయడానికి లేదు, ప్రార్థన చేయడం తప్ప. హల్లెలూయా. కాబట్టి మనము అటువంటి పరిస్థితులు రాకముందే యోబు సమస్యలు ఏం చేస్తున్నాడంట? ఆహా, నా విన్నపము నా దేవుడు నెరవేర్చబోతున్నాడు, నేను కోరుకుని దాన్ని దేవుడు నాకు ఇస్తాడు. హల్లెలూయా. ఆ సమస్యలో యోబు విశ్వాసంతో చెప్పినందువల్ల ఆ ప్రార్థనలు దేవుడు ఆలకించి యోబుకు విడుదలిచ్చాడు. మరి యోనా చేప కడుపులో జ్ఞానం కలిగి ప్రార్థించడం వల్ల యోనాను తిరిగి దేవుడు తనకు అప్పగించిన పని యొద్దకు నడిపించాడు. హల్లెలూయా. ఈ దినం మన పరిస్థితి ఏంటి? మనం ఎలా ఉంటున్నాం? మనము ఎన్ని గంటలకు నిద్రలేస్తాం? నీవు ప్రభువుని కలుసుకునే సమయం ఎప్పుడు? అన్ని సమయాల్లో ప్రార్థన చేస్తున్నానంటే మనకంటే అబద్ధికుడు ఇంకొకడు లేడు. ప్రార్థన చేయాలి, ఎప్పుడూ ప్రార్థన చేయాలి, ఎల్లప్పుడూ ప్రార్థన చేయుడని దేవుని వాక్యం చెప్తుంది. కానీ ప్రభువుని కలుసుకునే సమయం, ఉదయకాలంలో లేచి ప్రభువుతో మాట్లాడే అనుభవం నీకు ఎప్పుడైతే ఉంటుందో దేవుడు నిన్ను ఇంకా గొప్పగా ఆశీర్వదిస్తాడు, నీ కుటుంబాన్ని దీవిస్తాడు, నీ పరిస్థితులన్నింటిలో మార్పును దేవుడు తీసుకొస్తాడు. లేకపోతే సమస్యలు అనేది కారణము మనమే అయిపోతాం.
ప్రార్థన చేసుకుందాం. ప్రేంగల మా తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం నైనా. ఉదయకాలంలో తండ్రి ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను మీరు మాకు తెలియపరుస్తున్నారు. మరి తండ్రి, అనేక సార్లు క్రమమైన ప్రార్థనా జీవితం లేక ప్రతి సమస్యకు కారణంగా మారిపోతుంటారయ్యా. మరి తండ్రి, మా ప్రతి పరిస్థితి నైనా క్రమపరచుటకు మీరు నైనా ఎప్పుడూ సిద్ధంగా ఉన్నందుకు స్తోత్రం చెల్లిస్తున్నాం. మా సమస్యలన్నిటికీ జవాబు ప్రార్థన అనే దూరంలో మట్టుకే ఉంది. మేము లేచి ప్రార్థన చేసినప్పుడు, యథార్థత కలిగి దేవుని భయం కలిగి ప్రార్థించినప్పుడు నిశ్చయముగా ఆ ప్రార్థన మీరు జవాబిచ్చే దేవుడై ఉన్నందుకు మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, అయినా తండ్రి, అట్టి క్రమమైన ప్రార్థన జీవితంలో మేము నిద్రపోక ప్రభువుని అనుసరించే కృప దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.